Hi అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి మా తూర్పుగోదావరి వాళ్ళు చేసే జిల్లేడుకాయలు వినాయకుడికి, వినాయకుడి ప్రసాదం jilleddu kayalu, modakalu, కొబ్బరి లోపల పెట్టి స్టఫింగ్ చేసే కుడుములు. మూడు రకాలు ఒకే పిండితోటి మూడు రకాలు ఎలా చేయాలో స్వామివారి ప్రసాదాలు చూపిస్తాను. రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. ముందు స్టవ్ వెలిగించుకుని కొంచెం నీళ్ళు వేసుకుందాం. కళాయి పెట్టుకుని ఇప్పుడు ఒక కప్పు, ఈ కప్పుతో కప్పు బెల్లం తీసుకుంటున్నాను. కొబ్బరి ఉండలు చేసుకుందాం. లోపల పెట్టడానికి, మోదకాల్లో పెట్టడానికి, జిల్లేడికాయల్లో పెట్టడానికి ఒక కప్పు బెల్లం తీసుకుని ఆ కప్పుతోటి 2 కప్పులు కొబ్బరి, ఫ్రెష్ కొబ్బరి కూర వేసుకోవాలి. అప్పుడే కొట్టిన కొబ్బరికాయ ఇలా కూర చేసుకున్నాను నేను. దీన్ని చేసుకుందాం. ఇది కరిగాక, బెల్లం కరిగాక కొబ్బరి కూర వేసుకుందాం. బెల్లం పూర్తిగా కరిగాక ఇలా నొరగొచ్చాక అది పాకం రానవసరం లేదు. ఇప్పుడు కొబ్బరి కూర వేసుకుందాం. దీంట్లో పూర్తిగా కలిసేదాకా కలుపుకోవాలి. ఒక స్పూను యాలకి పొడి వేసుకుందాం. కదా, ఇంకొంచెం ఇలా ఉంది పాకం. ఈ పాకం దీని కొబ్బరికి పూర్తిగా పట్టేదాకా ఉంచి ఇలాగా సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోద్ది. ఇప్పుడు ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాం. కొద్దిగా జీడిపప్పు, పిస్తాపప్పు, బాదం పప్పు 3 వేసాను. ఇది బాగా పాకం రావక్కర్లేదు, మనకి ఉండ అయితే చాలు. దీన్ని చల్లారి పెట్టుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారి పెట్టుకుందాం, పక్క పెట్టేద్దాం. మోదకాలకి రెడీ చేసుకుందాం, పిండి తయారు చేసుకుందాం. 2 కప్పులు పిండి తీసుకుంటున్నాను నేను. 2 కప్పులు వాటర్ తీసుకుంటున్నాను. ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం ఇందులో.
మనం ఏ కప్పుతో అయితే వాటర్ వేసుకున్నామో ఆ కప్పుతోటే రెండు కప్పులు వేసుకుంటే సరిపోద్ది. చూసారా, పిండి అయితే ఉక్కిపోయింది, ఇలా ఉండయింది కదా. దీన్ని కాలుతుంది. దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. ప్లేట్లో తీసి చల్లారాక ముద్ద కట్టుకోవాలి. ఇదంతా చల్లారాక ముద్ద కట్టి చూపిస్తాను. ఇలాగా రెండు ముద్దల కింద చేసుకుని పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి చల్లారిపోయింది కదా, అది చూపిస్తాను. మనం మీకు ఈజీ పద్ధతి చెప్తున్నాను నేను. రోటీ మేకర్ ఉంటుంది కదా, దానికి ఇలాగా కొద్దిగా నెయ్యి అప్లై చేసి ఇటు ఇటు కూడా నెయ్యి అప్లై చేసుకోవాలి. చేసుకుని ఇది ఇలా ఉండలాగా పెట్టుకుని చపాతీ ఉండలాగా చిన్నది కొంచెం ప్రెస్ చేయండి. దాన్ని తీసుకుని మన కజ్జికాయలది ఉంటుంది కదా, దాంట్లో పెట్టుకుని చిన్న చిన్న కొబ్బరి ఉండలు చేసుకుని ఇందులో పెట్టుకుని ఇప్పుడు దీన్ని ఇలాగా మడిచి ఇలా చేస్తే కజ్జికాయలు ఉంటుంది కదా, దీన్నే మేము జిల్లేడికాయలు అంటాం. ఇలా చేసి ఈ చుట్టూ వచ్చిన పిండిని తీసుకోవడమే.
ఇలాగా పూరీ చేయడానికి ఉండలా చేసుకుని ఇలా పెట్టుకుని దీంతో ఇలా వత్తాలి. వత్తాక ఇలా దీంట్లో మోదకాలు అమ్మేది బజార్లో దొరుకుద్ది, మోదకాలు స్టఫింగ్ది. దీంట్లో పెట్టి ఇది ఇలా మూసేసి మిగిలిన పిండిని తీసేయడమే. ఇప్పుడు ఇలా ఓపెన్ చేస్తే మోదకం అయితే రెడీ అయిపోయింది. కొంచెం పగుళ్ళు లేకుండా ఉండ ఇలాగ చేసుకొని అప్పుడు ఒకటి చేసి చూపించాను కదా. ఇది నెయ్యి రాసుకుంటూ ఉండాలి దీనికి దీనికి. ఒక్కసారి ఇలాగ ప్రెస్ చేస్తే చాలు, అప్పడం అయితే రెడీ అయిపోయింది కదా. దీన్ని తీసుకుని దీనికి కూడా నెయ్యి రాసుకుంటూ ఉండాలి, లేకపోతే లోపల అంటుకుపోద్ది. ఇది కూడా చాలా ఈజీగానే ఉంటుంది. ఇటు పిండి ఇటు పిండి తీసేసి అలా చేసుకోవడం అంతే. ఇప్పుడు ఇది ఓపెన్ చేసి చూసారు కదా, వచ్చేసింది. ఇలాగ ఐదు చేశాను. 5 జిల్లేడుకాయలు, 5 modakalu. ఇప్పుడు కుడుముల్లోని కొబ్బరికూర పెట్టి కొబ్బరి ఉండ పెట్టి చూపిస్తాను. ఒక ఉండ తీసుకుని ఇలా చేసుకుని మధ్యలో చిన్న నిమ్మకాయ అంత పిండి పెట్టుకుని ఇలా మూసుకుంటే సరిపోద్ది, అంతే. ఇది ఒక కుడుము.
ఇలాగ ఒక 5 కుడుములు చేసుకోవాలి. ఇలాగ మూసుకుని లోపల కొబ్బరికూర పెట్టుకోవాలి. తర్వాత ఇలా రౌండ్గా చుట్టుకోవడమే. ఇది కుడుము. చూసారు కదా, మొత్తం 5 ఉండలు, 5 modakalu, 5 కుడుములు, 5 modakalu, 5 jilledu kayalu చేశాను పిండికి. ఇంకా కొంచెం పిండి ఉండిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి దీన్ని మనం ఇప్పుడు ఆవిరి పట్టించుకుందాం. కొంచెం నెయ్యి రాసుకుని ఇలాగా ప్లేట్ మీద ఇవన్నీ కలిపి దీని మీద పెట్టుకుని ఆవిరి రాసుకుందాం. కొంచెం నెయ్యి రాసుకోవాలి మొత్తం అంతా అంటుకోకుండా. ఇప్పుడు కుడుములు పెట్టుకుందాం ముందు. తర్వాత జిల్లేడుకాయలు పెట్టుకుందాం, modakalu పెట్టుకుందాం. మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఆవిరి మీద ఉంచితే ఇవి కొంచెం బాగుంటుంది, బిగుసుకుంటాయి. ఇవన్నీ బిగుసుకుంటే బాగుంటాయి. చూసారు కదా, ఆవిరి వచ్చేసింది. ఆవిరి పెట్టి 5 నిమిషాలు చాలు. స్టవ్ అయితే ఆఫ్ చేసి చల్లారాక తీద్దాం. చల్లారాక మొత్తం ఇలా ప్లేట్లో తీసుకుందాం. ఇలా రెడీ చేసుకుని స్వామివారికి నివేదన చేద్దాం. ఇంతేనండి. ఇవి జిల్లేడుకాయలు అంటారు, ఇవి modakalu అంటారు, ఇవి కుడుములు అంటారు. కొబ్బరి కుడుములు. లోపల కొబ్బరి పెట్టాం కదా, కొబ్బరి కుడుములు. అంతే. 5 5 చెప్పిన పెట్టాను నేను. 5 పెట్టుకోవచ్చు, 9 పెట్టుకోవచ్చు. నైవేద్యం ఇలా సమర్పించుకోవాలి. అలాగ పప్పులు, జీడిపప్పు, పిస్తా పప్పు, బాదం పప్పు మనం ఇలాగా డెకరేషన్ చేసుకోవచ్చు దీని మీద. అంతే, స్వామివారి ప్రసాదాలు రెడీ అయిపోయినాయి.
చూసారు కదా, అన్నీ రెడీ అయిపోయినాయి. ఒక పిండితోటి, ఒక్క 2 కప్పుల పిండితోటి modakalu, kudumulu, jilledu kayalu ready చేసాను. స్వామికి నివేదన చేసి ఆయన ఆశీస్సులు పొందుదాం. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.